ఒరే, మా నాన్న ముసలోడు అయిపోయాడు, పానం ఏం సరిగ్గా బాగాలేదు. ఎమ్మెల్యే కాడికి పింఛన్ పెట్టించుకొద్దాం పారా.
పెట్టించుకొని వద్దాం పారా.
ఆయన ఏమంటాడో ఏమో.
ఏమంటాడు?
ఏం చేయాలో ఏమో, ఎట్టయితే అట్టయితే పోదాం పారా. పారా బిన్న బిన్న. ఒరే, ఆ సార్ ఏడున్నాడోరా ఇప్పుడు?
అడరా, ఆడ కూకోన్నారా.
నమస్తే సార్. సార్.
సార్, నమస్తే సార్.
సార్, నమస్తే సార్.
ఎదవా, ఎదవ బాబు.
ఏం పోయి వచ్చినారు? మెంగా వస్తుంటది ఇంటికాడికి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. ఛ, ఛ.
సార్, మా నాన్నకు ఆరోగ్యం ఏం బాగాలేదు సార్, దయచేసి పింఛన్ రాసేయండి సార్.
ఏ, పింఛన్ రాసేయాలంటే కనుక 10,000 అవుతుంది, 10,000 తీసుకొని రా పోయి.
సార్, మా దగ్గర అంత డబ్బులు లేకే కదా సార్ మీ దగ్గరికి పింఛన్ కోసం వచ్చింది. మీరు మళ్ళీ అంత 10,000 తీసుకొని రమ్మంటే మేము ఎక్కడి నుంచి తీసుకొని రావాలి సార్?
ఏయ్, నువ్వు 10,000 తీసుకొచ్చినాక పింఛన్ రాయిచ్చా, లేదంటే కనుక చేయి నుంచి పోరి, మర్యాదగా పోరి.
మీ బతుకులు చెడా.
సార్, ఏం సార్, మేము మీకు ఓటు వేసి గెలిపించినందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు?
సార్, ఇది అన్యాయం సార్.
మీ ముగ్గురు ఓట్లతోనే నేను గెలిచినా పోయి, నా ముందల ఓట్లు బోలే వేసినారు. చేయి పోరి ఇంచి, దొమ్మల వద్దంతా మీరు ఇంకోసారి వచ్చే.
నువ్వు మనిషివా పశువురా? నీ వంకర పళ్ళుకి తింగర బతుక్కి.
సార్, ఇది చాలా అన్యాయం సార్.
ఏం రారు, ఏడ్చుకుంటా పడుతున్నారు.
అక్క, మేము ఎమ్మెల్యే కాడికి పింఛన్ కోసం పోయింటే మమ్మల్ని తిట్టి పంపించినాడు అక్క. చేయి పోండి, మీ ముగ్గురి ఓట్లతోనే నేను గెలిచానా ఎమ్మెల్యే పదవికి అని చెప్పినాడు అక్క మాతో.
పారా వాడి కాడికి.
అక్క, పా అక్క, పోదాం.
ఏడున్నాడు వాడు?
అడక్కాడే కూర్చోన్నాడు చూడు అక్క.
వచ్చాయ్.
ఓమ్మో, ఏందిరా స్వామి, ఇమ్మి వచ్చింది నాయన. ఈ పొద్దు నాకు బాగా మూడినట్టే ఉంది స్వామి, ఏమో.
కాళేవమ్మ, నీ కన్నురిమి చూడగానే దూసిన కత్తి వణికి పోవునమ్మా.
ఏం పోయి వీళ్ళని తిట్టి పంపించినావు? దొమ్మల కాడ తంతావోయ్ నిన్ను, దొమ్మల కాడ తంతావోయ్ నిన్ను. మర్యాదగా వాళ్ళు చెప్పినట్టు చెయ్యి.
శభాష్, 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 శభాష్.
లేకపోతే దొమ్మలు పగులుతాయి. కింద పడేసినంత, కింద పడేసినంత. చేకల్ల దాన్ని, చేకల్ల దాన్ని.
వానితో మాటలేందిరా? వాణ్ణి పండబెట్టి కాళ్ళు చేతులు తీసి.
చే, వాళ్ళ పని చెప్పు.
సరే లెక్క. ఏ రాండ్రా, మీ పని చేస్తా రాండి. సరే లెక్క. ఏ రాండ్రా, మీ పని చేస్తా రాండి.